ఆ పోస్ట్కి మేయరా, డిప్యూటీ మేయరా ఇట్లాగే.
అవును. హ్మ్.
వీళ్ళు ఏం చేశారు అంటే భవిష్యత్తులో తమకి రా ప్రాబ్లం రాకుండా ఉండటం కోసం ఆ కులంలో పట్టున్నటువంటి వాళ్ళని కాకుండా పెద్దగా పట్టులేనటువంటి విధేయత ప్రదర్శించే వాళ్ళని ఎన్నుకున్నట్టు కనబడుతుంది.
హ్మ్. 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 అది. అవును.
jaganకి ఇక్కడ ఆ కులపోళ్ళకి ఇచ్చాం కదా వాళ్ళందరూ వచ్చేస్తారనుకున్నాడు.
హ్మ్.
వీళ్ళేమో ఆయనకి ఆ కులపు లెక్కలు అడుగుతున్నాడు కాబట్టి అట్టు ఇచ్చేసామని వీళ్ళు అనుకున్నారు.
హ్మ్.
కానీ అది భవిష్యత్తులో పార్టీకి నష్టమని వీళ్ళు భావించలే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ కులంలో పట్టు ఉన్నటువంటి వాళ్ళు కాకపోవడం అన్నది బీసీలని నమ్ముకున్నటువంటి jaganకి పెద్ద దెబ్బ.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి తెలుగుదేశం ఆల్రెడీ బీసీల పార్టీ అన్నటువంటిది మొదటి నుంచి ఉన్నటువంటి పేరు కావడం, వీళ్ళు ఏం చేశారు గ్రౌండ్ లెవెల్లో మాత్రం ప్రతి బీసీ ఇంటి దగ్గరికి తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి ఈ ఒక్కసారికి మనకి చాలా మేజరు, jagan ఇట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అని మాట్లాడటం వల్ల వాళ్ళల్లో ఒక ఇంటర్నల్గా చేసుకెళ్ళినటువంటి వర్క్ బాగా కలిసి వచ్చినట్టు కనబడుతుంది.
అవును. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్.
అది ఇంటర్నల్గా చేశారని విన్నాం కానీ అంత పెద్దగా చేసినట్టు కనిపించలే, కానీ చేశారు.
హ్మ్. కానీ చేశారు. హ్మ్.
అది బాగా హోంవర్క్ అనేది బాగా పనిచేసింది.
హ్మ్.
ఇంకో పక్కన వచ్చేటప్పటికి ఎస్సీ ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి అనంతబాబు లాంటి ఉదంతాలు, సుధాకర్ లాంటి ఉదంతాలు నెగిటివ్గానే వెళ్ళినాయి జనంలో.
హ్మ్. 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 హ్మ్.